తెలుగువారి number one choice Telugu matrimony.
China పేరు చెప్పగానే మీకు ఫస్ట్ ఏం గుర్తొస్తుంది? చైనా ప్రోడక్ట్సా, టెక్నాలజీనా, లేదంటే బుల్లెట్ ట్రైన్సా? చైనా అనగానే ఒక ఎకనామిక్ సూపర్ పవర్ అని అందరూ అనుకుంటారు. కానీ చాలా మందికి తెలియని విషయం ఏంటంటే ఇప్పుడు చైనా ఒక భారీ సమస్యలో చిక్కుకుంది. దాని ఆర్థిక వ్యవస్థ కుప్పకూలుతుంది. రియల్ ఎస్టేట్ మార్కెట్ క్రాష్ అయిపోయింది. ప్రభుత్వం డబ్బు కోసం ఆరాటపడుతుంది. సివిల్ సర్వెంట్ల జీతాలకు కోతలు పడుతున్నాయి. ఇది చైనా ట్యాక్స్ సంక్షోభం. ఈ వీడియోలో అసలు ఈ సమస్య ఎలా వచ్చింది, ఎందుకు ఇంత తీవ్రంగా మారింది, దాన్ని ఎదుర్కోవటానికి చైనా ఇప్పుడు ఏం చేస్తుంది, ఇది మన ప్రపంచాన్ని ఎలా ప్రభావితం చేస్తుంది, ఇవన్నీ టెన్ పాయింట్స్లో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. అండ్ ఇది మన భారత్ పైన ఎలాంటి ఎఫెక్ట్ చూపిస్తుందో కూడా ఈ వీడియోలో నేను మీకు చెప్తాను. సో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అసలు విషయం ఏంటి నుండి మొదలుపెట్టి కంప్లీట్ అనాలిసిస్ ఉంటుంది. చాలా informative video. Geopolitics interest ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. ముందుగా మన ఫస్ట్ పాయింట్, అసలు సంక్షోభం ఏంటి? చైనా ఆర్థిక వ్యవస్థ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ మొదటి మూడు నెలల్లో ఫైవ్ పాయింట్ ఫోర్ పర్సెంట్ వృద్ధి చెందింది. కానీ షాకింగ్ విషయం ఏంటంటే అదే సమయంలో income tax three point five పర్సెంట్కి తగ్గింది. అంటే one seventy four billion yuan. మీకు తెలిసే ఉంటుంది, మన అక్కడ చైనా కరెన్సీని యువాన్లో చెప్తూ ఉంటారు. సుమారు ట్వంటీ ఫోర్ బిలియన్ డాలర్లు తక్కువ అన్నమాట. సో ఈ డబ్బు స్కూళ్ళు, హాస్పిటల్స్, రోడ్స్ అండ్ ట్రైన్స్, అదే కాకుండా నౌకల అభివృద్ధికి ఉపయోగిస్తూ ఉంటారు. కానీ డబ్బు లేకపోతే ఏం జరుగుతుంది? సివిల్ సర్వెంట్ల జీతాలు కట్ అవుతున్నాయి. ఇప్పుడు లోకల్ గవర్నమెంట్లు అప్పుల్లో మునిగిపోతున్నాయి. ఇది కేవలం ఈ ఒక్క ఏడాది సమస్య మాత్రమే కాదు, టూ థౌజండ్ ట్వంటీ త్రీ నుంచి ఇన్కమ్ ట్యాక్స్ తగ్గుతూ వస్తుంది. ఎందుకు? ఎకానమీ గ్రో అవుతున్నా ఆ గ్రోత్ అందరికీ సమానంగా ఎందుకు లేదు? ఫ్యాక్టరీలు విదేశాలకు ఎక్కువగా ఎక్స్పోర్ట్స్ చేస్తున్నాయి, కానీ లాభాలు పన్నులు పెరగటం లేదు. పైగా జనం ఖర్చు చేయడం కూడా తగ్గించేశారు. ఇది ట్యాక్స్ సమస్యకి మొదటి కారణం. ఇక సెకండ్ పాయింట్లోకి వెళ్దాం. అసలు ఈ సమస్య ఎలా మొదలైంది? ఈ సంక్షోభం రాత్రికి రాత్రికి రాలేదు. ఇది దశాబ్దాల చరిత్ర నుంచి వచ్చింది. నైన్టీన్ ఫిఫ్టీలలో చైనా సోషలిస్ట్ ఎకానమీలో ప్రభుత్వ కంపెనీలు లాభాలను బీజింగ్కి ఇచ్చేవి. కానీ నైన్టీన్ సెవెంటీస్కి వచ్చేసరికి డెంగ్ జియాపింగ్ చైనాను సోషలిస్ట్ ఎకానమీ నుంచి మార్కెట్ ఆధారిత ఎకానమీకి మార్చే సంస్కరణలను ప్రారంభించాడు. నైన్టీన్ ఎయిటీస్లలో కొత్త ట్యాక్సులు వచ్చాయి. కానీ లోకల్ గవర్నమెంట్లు ఎక్కువ డబ్బు తమ దగ్గరే ఉంచుకునేవి. బీజింగ్కి డబ్బు సరిపోలేదు. నైన్టీన్ నైన్టీ ఫోర్లో బీజింగ్ ఒక పెద్ద రీఫార్మ్ని తీసుకొచ్చింది. అదేంటి అంటే ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ ఇన్కమ్ ట్యాక్స్ బీజింగ్కు, మిగిలినది లోకల్ గవర్నమెంట్లకు. కానీ సమస్య ఏంటంటే సెవెంటీ పర్సెంట్ ఖర్చులు లోకల్ గవర్నమెంట్లే భరించాలి. స్కూళ్ళు, హాస్పిటల్స్, రోడ్స్ బీజింగ్ నుంచే డబ్బు తిరిగి వస్తుందని చెప్పారు. కానీ అది తక్కువ మొత్తంలో రావటం, ఆలస్యం కావటం జరిగేవి. దీంతో లోకల్ గవర్నమెంట్లు అప్పులు చేయటం, ల్యాండ్ సేల్స్ పై ఆధారపడటం మొదలుపెట్టాయి, అంటే రియల్ ఎస్టేట్ పైన. ఇక ఇప్పుడు మన థర్డ్ పాయింట్, ల్యాండ్ సేల్స్తో వచ్చిన సమస్యలేంటి, అసలు ఇక్కడ ఏమైనా సమస్యలు ఉన్నాయా అనేది ఇప్పుడు చూద్దాం. నైన్టీన్ నైంటీస్లలో చైనా నగరాలు వేగంగా పెరిగిపోయాయి. లోకల్ గవర్నమెంట్లు భూమిని డెవలపర్స్కి అమ్మటం ద్వారా డబ్బులు సంపాదించాయి. టూ థౌజండ్ టెన్ నాటికి thirty percent income land sales నుంచే వచ్చేది. ఇక టూ థౌజండ్ ట్వంటీ నాటికి ఫార్టీ పర్సెంట్ పెరిగింది. షాంఘై, షెన్జెన్ లాంటి నగరాలు స్కై స్క్రాపర్లతో నిండిపోయాయి. కానీ ఈ ల్యాండ్ సేల్స్ పై ఎక్కువగా ఆధారపడటం పెద్ద పొరపాటుగా మారింది. ప్రాపర్టీ ట్యాక్స్, ఇన్కమ్ ట్యాక్స్ లాంటి స్థిరమైన ఆదాయ మార్గాలను అభివృద్ధి చేయలేదు అక్కడ. టూ థౌజండ్ ట్వంటీ వన్లో ఎవర్ గ్రాండ్ లాంటి డెవలపర్సే దివాలా తీసిపోయాయి. ల్యాండ్ సేల్స్ ఫార్టీ పర్సెంట్కి పడిపోయాయి. ఇక లోకల్ గవర్నమెంట్ల ఆదాయం కూడా పూర్తిగా ఆగిపోయింది. కానీ అప్పులున్నాయి హండ్రెడ్ ట్రిలియన్ యువాన్స్. ఇక మన ఫోర్త్ పాయింట్, డిప్లేషన్, ఒక నిశ్శబ్ద హంతకుడు. అసలు డిప్లేషన్ ఎలా స్టార్ట్ అయిందో ఇప్పుడు చూద్దాం. చైనాలో ధరలు పడిపోతున్నాయి, దీన్నే డిప్లేషన్ అంటారు. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ మార్చ్లో ఫ్యాక్టరీ ధరలు అంటే producers price index two point five పర్సెంట్కి తగ్గిపోయాయి. ధరలు తగ్గితే కంపెనీల లాభాలు కూడా తగ్గుతాయి, పన్నులు కూడా తగ్గిపోతాయి, జనం కూడా ఖర్చు చేయడం మానేస్తారు. ఎందుకంటే రేపు ధరలు ఇంకా తగ్గుతాయేమో అనే కదా ఆలోచిస్తారు. సో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో రిటైల్ సేల్స్ కేవలం టూ పర్సెంట్ మాత్రమే పెరిగాయి, చాలా స్లో అన్నమాట. ఈ డిప్లేషన్ వల్ల వ్యాపారాలు మూతపడిపోతున్నాయి, ఉద్యోగాలు పోతున్నాయి, ఇన్కమ్ ట్యాక్స్ కూడా పూర్తిగా తగ్గిపోతుంది. అసలు బిజినెస్లు నడవకపోతే ఇన్కమ్ ట్యాక్స్ ఎక్కడి నుంచి కడతారు? ఉద్యోగాలు లేనప్పుడు ఎక్కడి నుంచి కడతారు? సో ఇప్పుడు అసలు పాయింట్, అప్పుల సునామీ ఇక్కడే మొదలైంది. ఫిఫ్త్ పాయింట్, లోకల్ గవర్నమెంట్లు అప్పులు తీసుకున్నాయి, ఎక్కువగా ల్యాండ్ సేల్స్ ఆదాయంతో తిరిగి చెల్లిస్తామని చెప్పాయి. కానీ ల్యాండ్ సేల్స్ కూడా ఆగిపోవటంతో అప్పులు చెల్లించలేకపోతున్నాయి. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ నాటికి ఈ అప్పు హండ్రెడ్ ట్రిలియన్ యువాన్ అయిపోయింది. బ్యాంకులు ఇక లోన్స్ ఇవ్వడం కూడా మానేశాయి. బీజింగ్ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో one point five trillion yuan ఇచ్చింది, కానీ అది సరిపోలేదు. ఈ అప్పు సంక్షోభం ప్రభుత్వాన్నే కుప్పకూల్చేలా చేసింది. సో ఇప్పుడు అసలైన point, sixth point, tax crack down. డబ్బు కోసం బీజింగ్ ట్యాక్స్ ఎవేషన్ పైన గట్టిగా వెళ్తోంది. చిన్న మధ్యతరగతి వ్యాపారాలు చైనా ఉద్యోగాలలో ఎయిటీ పర్సెంట్ ఇచ్చేవి. భారీ ఆడిట్స్, ఫైన్స్తో ఇబ్బంది పడుతున్నాయి ఇప్పుడు అవి. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఐదు లక్షల చిన్న వ్యాపారాలు పూర్తిగా మూతపడిపోయాయి. టెక్ దిగ్గజాలపై కూడా కొత్త రూల్స్ వచ్చేసాయి. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కార్పొరేట్ ట్యాక్స్లు కూడా పెట్టారు. ఈ ఒత్తిడి వల్ల వ్యాపారాలు ఇన్వెస్ట్ చేయడమే మానేశారు, ఉద్యోగాలు ఇవ్వటం కూడా ఆపేశారు. విదేశీ ఇన్వెస్ట్మెంట్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ముప్పై ఏళ్ల లోయెస్ట్కి పడిపోయింది. త్రీ ఫిఫ్టీ బిలియన్ యువాన్కి పడిపోయిందంటే మాటల. సెవెంత్ పాయింట్లోకి వెళ్తున్నాం. ఇదే ప్రపంచాన్ని కుదిపేస్తున్న సంక్షోభం. అసలు చైనా సంక్షోభం ప్రపంచాన్ని ఎలా కుదిపేస్తుందో ఇప్పుడు మాట్లాడుకుందాం. చైనా సంక్షోభం ఒక్క చైనాకే పరిమితం కాదు, ప్రపంచాన్నే కుదిపేస్తుంది. చైనా అనేది ప్రపంచ factory. Thirty percent global manufacturing ఇక్కడే జరుగుతుంది. ఈ ట్యాక్స్ సమస్య వల్ల ఆర్థిక వృద్ధి మందగిస్తే ఫ్యాక్టరీలు తక్కువ ఉత్పత్తి చేస్తాయి అనమాట, తక్కువగా ప్రొడ్యూస్ చేస్తాయి. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో చైనా ఎక్స్పోర్ట్స్ ఫైవ్ పర్సెంట్ పడిపోయాయి. ఫైవ్ పర్సెంట్ అనేది చిన్న విషయం కాదు ప్రపంచంలో. టూ థౌజండ్ ఎయిట్ తర్వాత ఇది అతిపెద్ద పతనం అనే చెప్పాలి. ఇది స్మార్ట్ ఫోన్, బట్టలు లాంటి వస్తువుల సప్లై చైన్ కూడా దెబ్బతీస్తుంది. చైనా రియల్ ఎస్టేట్ క్రాష్ వల్ల స్టీల్, కాపర్, ఆయిల్ డిమాండ్స్ కూడా తగ్గిపోయాయి. Australia iron ore exports fifteen పర్సెంట్కి తగ్గిపోయాయి. ఇది చైనా పూర్తి ఎకానమీలో ట్వంటీ పర్సెంట్ భాగం. హండ్రెడ్లో ట్వంటీ పర్సెంట్ కేవలం ఈ ఆస్ట్రేలియా ఐరన్ ఓర్ ఎక్స్పోర్ట్స్ నుంచే వస్తాయి. అది ఫిఫ్టీన్ పర్సెంట్ తగ్గిపోయిందంటే ఎంత లాస్. జపాన్, అమెరికా లాంటి దేశాలు చైనా నుంచి ఫ్యాక్టరీలను వియత్నాం, ఇండియాకి తరలి ఇచ్చేస్తున్నాయి. ఆఫ్రికాలో చైనా లోన్స్ ఫిఫ్టీ పర్సెంట్ తగ్గిపోయినాయి. రోడ్లు, బ్రిడ్జిలు అర్ధాంతరంగా ఆగిపోయాయి. China growth two thousand twenty ఫైవ్లో ఫోర్ పాయింట్ ఫైవ్ పర్సెంట్కి పడిపోతే ప్రపంచ G D P zero point five percent తగ్గుతుందని వరల్డ్ బ్యాంక్ అంచనా. ఇది ఉద్యోగాలు, ట్రేడ్, గ్లోబల్ గ్రోత్ని కూడా దెబ్బతీస్తుంది. ఇప్పుడు మన ఎయిత్ పాయింట్, బీజింగ్ ఎలాంటి చర్యలు తీసుకుంటుంది? ఈ సమస్యను పరిష్కరించడానికి బీజింగ్ రెండు పెద్ద ప్లాన్స్ వర్క్ చేస్తుంది. మొదట ట్యాక్స్ సిస్టమ్ని మార్చటం. అండ్ చైనాలో ఇళ్లపై ప్రాపర్టీ ట్యాక్స్ అయితే ఇప్పటివరకు లేదు, కానీ ఇప్పుడు కొన్ని నగరాల్లో దీన్ని అంటే ఇంప్లిమెంట్ చేయాలని ఆలోచనలు చేస్తున్నారు. ఇది లోకల్ గవర్నమెంట్లకు స్థిరమైన ఆదాయాన్ని ఇస్తుంది, కానీ జనం దీన్ని యాక్సెప్ట్ చేయకపోవచ్చు, నిరసనలు జరగవచ్చు, లాజిస్టిక్ సమస్యలు కూడా ఉంటాయి. ఇది పూర్తిగా అమలు కావటానికి పదేళ్ళైనా పట్టొచ్చు. అలాగే ఇన్కమ్ ట్యాక్స్ని పెంచుతున్నారు కూడా. హై ఇన్కమ్ వాళ్ళపై ఫిఫ్టీ పర్సెంట్ ట్యాక్స్ వేశారు. ఇది సంవత్సరానికి ఐదు వందల బిలియన్ యువాన్ని తెచ్చే అవకాశం కూడా ఉంది, కానీ ఇది ఇన్వెస్టర్లను భయపెడుతోంది. రెండోది అప్పులని మేనేజ్ చేయటం. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో త్రీ ట్రిలియన్ యువాన్ బాండ్లు ఇచ్చి హై ఇంట్రెస్ట్ లోన్స్ని తక్కువ వడ్డీతో రీప్లేస్ చేశారు. లోకల్ గవర్నమెంట్ల బోరోయింగ్ పై కఠిన రూల్స్ కూడా పెట్టారు. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో కొత్త లోన్స్ ట్వంటీ పర్సెంట్కి తగ్గించేశారు. బీజింగ్ ఎక్కువగా ఖర్చు బాధ్యతలను తీసుకుంటుంది. సో ఆల్రెడీ చెప్పాను కదా, బీజింగ్ ఎక్కువ ఈ బాధ్యత తీసుకుంటుంది అని చెప్పేసి. సో ఇప్పుడు ఖర్చు బాధ్యతలను కూడా చాలా ఎక్కువగా తీసుకుంటుంది అనమాట. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ప్రావిన్స్లకి టెన్ ట్రిలియన్ యువాన్ ట్రాన్స్ఫర్ చేసింది బీజింగ్. కానీ ఈ చర్యలు హండ్రెడ్ ట్రిలియన్ యువాన్ అప్పు సమస్యని తాత్కాలికంగా మాత్రమే తగ్గిస్తాయి, పూర్తిగా కాదు. ఇప్పుడు నైన్త్ పాయింట్, ఇది మనకెందుకు ముఖ్యం, ముఖ్యంగా భారత్కి వచ్చిన సమస్య ఏంటి?
ఇప్పుడు చూద్దాం. చైనా ప్రపంచ ఫ్యాక్టరీ అని నేను ఆల్రెడీ చెప్పాను మీకు. సో దాని సమస్యలు మన స్మార్ట్ ఫోన్ ధరలు, ఉద్యోగాలు, ట్రేడ్ పై కూడా ప్రభావం చూపిస్తాయి. భారత్లో కూడా చైనా ఎక్స్పోర్ట్స్ పై ఆధారపడే వ్యాపారాలు చాలా ఉన్నాయి. అవి ఇబ్బంది పడే అవకాశం కూడా ఉంటుందన్నమాట. సో బీజింగ్ ఈ సంక్షోభాన్ని పరిష్కరించకపోతే టూ థౌజండ్ ట్వంటీ సెవెన్ నాటికి థర్టీ పర్సెంట్ చైనా ప్రావిన్స్లు బడ్జెట్ డిఫాల్ట్లోకే వెళ్ళిపోతాయి. అది ప్రపంచ ఆర్థిక వ్యవస్థను కుదిపేస్తుంది. ఇది భారత్కి కూడా కొంతవరకు ముప్పని చెప్పొచ్చు. సో ఇప్పుడు ఎండ్కి వచ్చేద్దాం. చైనా ట్యాక్స్ సిస్టమ్ ఒక బ్రోకెన్ ఇంజిన్ లాంటిది. ల్యాండ్ సేల్స్ పై ఆధారపడి డిప్లెషన్, అప్పులతో కుప్పకూలుతుంది. బీజింగ్ రీఫార్మ్ చేయడానికి ప్రయత్నం మాత్రమే చేస్తుంది, కానీ అవి చాలా స్లోగా, అవి ఎంతవరకు వర్కౌట్ అవుతాయి అనేది తెలియదు. కానీ ఏదేమైనా ఇదంతా వర్కౌట్ అవ్వటానికి మాత్రం చాలా సమయం పట్టే అవకాశం కూడా కనిపిస్తుంది. సో మొత్తానికి ఇదే విషయం. చైనా ఎకానమీ కుప్పకూలుతోంది, కానీ దాన్ని నిలబెట్టడానికి ప్రయత్నాలు జరుగుతూనే ఉన్నాయి. మొత్తానికి ఈ స్టోరీ గురించి మీరేమనుకుంటున్నారు? విన్నారు కదా, ఇది భారత్పై ఎంతవరకు ఎఫెక్ట్ చూపిస్తుంది, ప్రపంచ ఆర్థిక ఆర్థిక వ్యవస్థపై ఎంతవరకు ఎఫెక్ట్ చూపిస్తుంది, మీరేమనుకుంటున్నారో మీ ఒపీనియన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. Thank you.